జాతీయ నేతలపై పోటీకి సై అంటున్న కవిత తెలంగాణలో మరోసారి ఆసక్తికర రాజకీయాలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో congress నుంచి జోష్తో ముందుకు సాగుతోంది. రాష్ట్రంలో అధికారం చేపట్టగానే ఎంపీ సీట్లపై ఫోకస్ పెట్టింది. అంతే ధీటుగా ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా అందరికంటే ముందుగా అభ్యర్థులపై కసరత్తులు మొదలుపెట్టింది. ఇదంతా ఇలా ఉంటే congress అధినేత్రి సోనియా గాంధీ, congress సెక్రటరీ ప్రియాంక గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తారన్న congress నేతలు కొంతమంది చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో తెలంగాణలోని మెదక్ పార్లమెంట్ నుంచి ఇందిరాగాంధీ ఒకసారి గెలుపొందారు. ఆ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న పదిహేను పార్లమెంట్ సీట్లకు పదిహేను congress గెలుచుకుంది. అయితే ఇప్పుడు తెలంగాణలో congress అధికారంలో ఉంది కాబట్టి సోనియా లేదా ప్రియాంకలను ఇక్కడి నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నారు ఇక్కడి నేతలు. అదే సమయంలో భారత రాష్ట్ర సమితి నుంచి ఇక్కడ ఈ జాతీయ నేతలు ఎవరు పోటీ చేసినా ప్రత్యర్థిగా కవితను రంగంలోకి దింపాలని పార్టీ భావిస్తోంది. సోనియా గాంధీ లేదా ప్రియాంక పోటీ చేస్తే ఏం చేయాలనే దానిపై ధీటైన ప్రతిపక్షంగా ఇప్పటి నుంచి దృష్టి పెట్టింది గులాబీ పార్టీ. ప్రియాంక, సోనియా లాంటి దిగ్గజ నేతలకు గట్టి పోటీ ఇచ్చే అభ్యర్థిగా కేసీఆర్ కుమార్తె కవితను భావిస్తున్నారు. గతంలో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్లో మొదటిసారిగా అడుగుపెట్టారు కవిత. తెలంగాణకు సంబంధించిన అనేక అంశాలపై పార్లమెంటులో గట్టిగా తన గళాన్ని వినిపించారు. మహిళా బిల్లు కోసం కూడా ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించారు. kalvakuntla kavithaను ఈ ఇద్దరు నేతల్లో ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా రంగంలోకి దించాలని బీఆర్ఎస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై మరింత స్పష్టత రావాలంటే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే.